దయచేసి ఎవరు కూడా మీ photos ని ఈ విధంగా Upload చేయొద్దు. చాలామంది రీసెంట్ టైమ్స్లో ఇప్పుడు ఇది ట్రెండ్ అయితే నడుస్తుంది కదా, జెమినీ ఏఐలో మీ photos ని ఇచ్చి ఇంకా ప్రాంప్ట్ని కూడా ఇచ్చేసినట్లయితే శారీ లుక్స్ కోసం లేదంటే వింటేజ్ స్టైల్ ఫొటోస్ కోసం చాలామంది ఇలా జెమినీ ఏఐలో ఫొటోస్ని అయితే Upload చేస్తున్నారు. మరి ఇలా Upload చేయడం అస్సలు సేఫ్ కాదు. ఎందుకు అనంటే రీసెంట్ టైమ్స్లో ఈ అమ్మాయి పేరు జలక్ భావనాని. ఈ అమ్మాయి తను ఫుల్ హ్యాండ్స్తో ఉన్న ఫోటోని Upload చేయడం జరిగింది. సో ఫుల్ స్లీవ్స్తో ఉన్న ఫోటోని ఇవ్వడం జరిగింది. అది శారీ స్టైల్లోకి కన్వర్ట్ చేసిన తర్వాత తను అబ్జర్వ్ చేసిన ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, తను ఫుల్ స్లీవ్స్లో ఉన్నప్పుడు తనకి షోల్డర్ మీద పుట్టుమచ్చ అయితే ఉంది. ఆ పుట్టుమచ్చ కనిపించదు. కానీ తను ఈ పుట్టుమచ్చని ఈ శారీ స్టైల్లో ఉన్న ఫొటోస్లో అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇది ఎలా కనిపించింది అంటే, ఈ ఫొటోస్ బాడీ మొత్తాన్ని స్కాన్ చేస్తాయి. ఇది మీరు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇలా జెమినీ ఏఐ మాత్రమే కాదు, ఏ రకమైన సోషల్ ప్లాట్ఫామ్స్లోనూ ఇలా ఫొటోస్ని అయితే Upload చేయకూడదు. దీనికోసం సైబర్ పోలీసులు కూడా ఫొటోస్ని Upload చేయొద్దు అని చెప్పి వార్న్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్గా లేడీస్ ఇంకా గర్ల్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోని ప్రతి ఒక్క గర్ల్కి ఇంకా లేడీకి మీ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేసేయండి.